కావలిలో తీవ్ర ఉద్రిక్తతల మధ్య అన్నదాత పోరు ర్యాలీ కొనసాగింది. ఒక పక్క పోలీసు ఆంక్షలు, మరో పక్క వైసీపీ శ్రేణులు రావడంతో ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఆందోళన నెలకొంది. వైసీపీ శ్రేణులు మరోపక్క కావలిలోని ఆర్ఎస్ఆర్ కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నారు. అప్పటికే పోలీసులు ఆంక్షలు విధించి వైసీపీ శ్రేణులను కళ్యాణ మండపం వద్దే నిలువరించడం జరిగింది. ఈ సమయంలో ఉదయగిరి నుంచి Y C P party incharge Mekapati Rajagopal Reddy రావడంతో వైసీపీ శ్రేణులు ఒక్కసారిగా ముందుకు రావడం జరిగింది. వైసీపీ శ్రేణులంతా రోడ్డుపైకి ఒక్కసారిగా రావడంతో కావలి డీఎస్పీ ఆధ్వర్యంలో వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఒక పక్క పోలీసులు అడ్డుకోవడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తతగా మారింది. ఈ పరిస్థితుల్లో కావలి డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీసులు కఠినంగా వ్యవహరించడంతో మరోపక్క వైసీపీ నేత రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులతో చర్చించడం జరిగింది. అనంతరం పోలీసులు ఆర్డీఓ కార్యాలయం బయటే వైసీపీ శ్రేణులను అడ్డుకున్నారు. కొద్ది మందిని మాత్రమే లోపలికి అనుమతించడం జరిగింది. అనంతరం వైసీపీ శ్రేణులు కావలి ఆర్డీఓకి వినతిపత్రం అందించడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గం నుంచి మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైసీపీ శ్రేణులు పాల్గొనగా, కావలి నియోజకవర్గం నుంచి కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సారాలు మాట్లాడుతున్నారు, మీరు ఆగండి, ప్రశాంతంగా ఉండండి.
సార్, ఒక హండ్రెడ్ యార్డ్స్ యువతల నుంచి మేము ఆగిపోతాము. పదిహేను మంది లోపలికి
లోపల అంతే సార్, పని చేయండి సార్. ఆ నుంచి బయటికి పదిహేను, లోపల పదిహేను మంది అలౌ చేయండి. ఆడదాకా రండి. ఇది కొంచెం దూరమే సార్. సార్, ఎంతమంది ఎంత దూరం వచ్చిన తర్వాత
హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ పెట్టుకోండి, అక్కడ ఆగిపోతాము.
రైతులది ప్రాబ్లం, ఇది రైతుల ప్రాబ్లం.
పదిహేను మంది నిలవ చేయండి.
వాళ్ళు వచ్చి ఉండారు. మనం నిజమే, మేమేం గొడవ చేయడానికి రాలా, రైతులు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి వచ్చారు. అక్కడ వరకన్నా మనం రావాలి కదా అంతే.
లోపలికి అలౌ చేయండి సార్, పదిహేను మంది అలౌ చేయండి చాలు.
కామగానే
కాపు వెళ్తాను సరే సార్.
నెట్టుకోకుండా రండి, శాంతియుతంగా వెళ్తాము. మేము ముందు, మీరు ముందుగా వెళ్ళండి, మేము కొద్ది డిస్టెన్స్ లోనే ఆగిపోతాం సార్. మేము ఎక్కడైనా పీస్ఫుల్ గా
అక్కడ అక్కడ ఆపేస్తుంది సార్.
అక్కడ ఆగిపోతాం, అక్కడ ఆగిపోతాం. లోపలికి పదిహేను మంది మాత్రమే వెళ్తాము.
లోపలికి సార్, లోపల పదిహేను మంది అలౌ చేయండి సార్.
ఎలక్షన్లకు ముందు చెప్పిన పథకాలలో
నాకు పెద్దగా పెద్దగా చెప్పండి అన్న.
రైతులకి సరైన పద్ధతిలో మేము సహకరిస్తాము అని చెప్పడం జరిగింది. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అవి చెప్పిన మాటలన్నీ ఎటుపోయినాయో తెలియదు, కానీ రైతులు కానీ ప్రతి జా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు నరక యాతన పడుతున్నారు. దానికి సరైన పద్ధతిలో రైతులది మెయిన్, అన్నదాతలు అని వాళ్లకు అన్నదాతలు అని అంటారు, అన్నం పెట్టేవాళ్ళు వాళ్ళే, వాళ్ళనే మనం మోసం చేస్తున్నాం. అటువంటి మోసం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీనికి న్యాయం చేస్తారని మేము ఈరోజు మీకు విన్నవించుకోవడానికి వచ్చాం.
మెయిన్ గిట్టుబాటు ధర సార్, గిట్టుబాటు ధర, యూరియా డిస్ట్రిబ్యూషను, ఈ రెండు సార్.
సార్, ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు రైతు పోరుకి పిలుపునివ్వడం జరిగింది సార్. దాంట్లో యూరియా కొరత దగ్గర నుంచి రైతుల గిట్టుబాటు ధర, మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. వీటిలన్నిటి మీద రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రైతుల పక్షపాతిగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అప్పులతోటి, ఆకలితోటి రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి నుంచి ప్రభుత్వం కనువిప్పు కలిగి ఆ రైతులకి న్యాయం చేయాలని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈరోజు మా ఉదయగిరి నియోజకవర్గం మా ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి గారు, తర్వాత కావలి నియోజకవర్గం తరఫున మేము అంతా వచ్చి మీకు వినతి పత్రాలు ఇస్తున్నాం సార్.
ముఖ్యంగా సార్.